జై Shriram, welcome to Tara creations. ఇప్పుడు మనము మసాలా పప్పు చూద్దాము. ముందుగా ఒక గిన్నె పెట్టి దాంట్లో పోపుకు సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, ఆవాలు, జీలకర్ర మూడు కలిపి పెట్టుకున్నాను, మినపప్పు నాలుగు. అవి అయిన తర్వాత ఎండుమిర్చి ఒక మూడు, ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు చిదిమినాను. ఇంగువ, కొంచెం కలర్ మారాక వెల్లుల్లి, ఎప్పుడు మామూలు పప్పులు అట్లా కాకుండా ఇలా మసాలా పప్పు చేసి పెట్టండి వెరైటీగా, పిల్లలు బాగా తింటారు, చాలా బాగుంటుంది. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. కరివేపాకు, ఆనియన్స్ బాగా ఎర్రగా రావాలి. ఇప్పుడు ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కలర్ మారినాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అయిన తర్వాత టమోటా ముక్కలు ఒక మూడు చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఇవి మగ్గాలి బాగా. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే మెత్తబడుతుంది. ఇప్పుడు టమాటా మగ్గింది. ఇట్లా కొంచెం గంటతో అనుకొని కొంచెం పసుపు వేసుకో.
ఉడికించి కొంచెం మెదిపి పెట్టినాను పప్పు, ఇది వేసుకోవాలి. కందిపప్పు దీంట్లోనే చింతపండు పులు గుజ్జు, మన పులుపుకు తగినంత చింతపండు, తగినంత ఉప్పు, పప్పుకు సరిపడా. ఇందాక పచ్చిమిర్చి వేసాం కదా, కారం పొడి కొంచెం చూసి వేసుకోవాలి. ఒకసారి కలిపి పప్పు మరీ మెత్తగా మెదుపుకోకుండా కొంచెం బ్యాలు బ్యాలు ఉంటే బాగుంటుంది. ఒక స్పూన్ ధనియాల పొడి, వేసి ఒకసారి కొంచెం ఇట్లా వేయించుకున్నాక మనకు ఇట్లా చాలు పప్పు అనుకుంటే ఇట్లా ఉంచుకోవాలి, లేదు ఇంకొంచెం లూజ్ కావాలనుకుంటే కొన్ని నీళ్ళు పోసుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్నాక చింతపండు పులుసు పోసినాక ఇంకా ఆఫ్ చేసుకుంటే పప్పు రెడీ. ఎంతో టేస్టీ మసాలా పప్పు రెడీ అయింది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది జొన్న రొట్టెలోకైనా అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది.